A hi friends, welcome back to our channel mom's empire. ఎట్లున్నారు అందరు? మంచిగున్నారా? నేనైతే మస్తున్నా. సో ఈ రోజు వీడియో వచ్చేసి ఎయిత్ డే మేము పూజ చేస్తున్నాం వినాయకునికి. సో దాని గురించి ఈరోజు లాగైతే తీసిన, ఇంకా మొత్తం కాకపోవచ్చు, కొన్ని కొన్ని క్లిప్స్ అయితే తీసి పెట్టిన.
ఇంకా
వినాయకుని పూజ కోసం అయితే అన్ని ప్రిపేర్ చేసుకోవాలి. ఇంకా పొద్దునే పూజ చేసేసి ఇంకా పూజకైతే ప్రిపేర్ చేస్తున్నాం. మన వినాయకునికి ఎంతో ఇష్టమైనది గరక. ఈ గరక అయితే ఒక బస్తాడు తీసుకొచ్చిండు. ఆ బస్తాడు ఎంత మనం ఏం చేసుకోను, ఇంకా పువ్వులు అయితే దొరికాయని పొద్దున్నే లేచి పువ్వులు తెంపడానికి పోయిండు. ఒక జల్లిగుళ్ళ తీసుకొచ్చి మనకు పువ్వులు దొరకలేవంటే ఇంకా బాన్సువాడ పోయిన దాకైతే మనకు పువ్వులు దొరకాయి. ఇంకా వినాయకుని పూజలు, ఇక వినాయకుడు వచ్చి నుంచి పువ్వులు అయితే ఊర్లో దొరుకుతలేవు పొద్దున్న లేస్తే కానీ. ఇంకా అన్నీ ప్రిపేర్ చేసేసుకొని ఇంకా రెడీ అవ్వడానికైతే ఇంకా ఫ్రెష్ అప్ అయ్యి వచ్చేసిన.
ఇంకా
వినాయకుని పూజ కోసం నేను ఏమేమి ప్రిపేర్ చేసామో చూసేద్దాం రండి. ఎందుకంటే మ్యారేజ్ అయినా కొత్తలో చేసిన అయితే మళ్ళీ ఇప్పుడే ఇంకా నాకు అంత తెలియదు. ఇంకా అలా ఇలా కడిగైతే నేను అన్ని ప్రిపేర్ చేసుకున్నా. ముఖ్యంగా మంగళహారతి, పంచపాల, పంచామృతం, దండలు, అస్త్రాలు, కంకణాలు, కొబ్బరికాయ, ఉద్బత్తులు.
మన
గణపయ్య కోసం అయితే పూలమాల, గరకమాల కూడా ప్రిపేర్ చేసిన. అలాగే ప్రసాదాలు వచ్చేసి సిర చేసిన, పులిహోర చేసిన, రెండు రకాలు చేసిన. ఇంకా మన పులిహోర అయితే చాలా మందికి నచ్చింది, చాలా టేస్టీ అయింది, నాకు కూడా ఫుల్గా నచ్చేసింది. ఇంకా ఇట్లా అయితే ప్రిపేర్ చేసేసుకొని ఇంకా రెడీ అవ్వడానికి అయితే శారీ కావాలి కదా. కట్టుకున్న శారీస్ ఎందుకులే అనేసి మొన్న రాఖీ పండుగకి మా మామయ్య పెట్టిన శారీని అయితే కట్టుకుందామని బ్లౌజ్ అయితే కుట్టించుకున్నా. చాలా మంది పూజకు పట్టు చీర కట్టుకుంటే బాగుంటది అని చెప్పేసి అన్నారు. కానీ ఏ చీర అయితే ఏముంది, మన మనసు స్వచ్ఛగా ఉంటే సరిపోదా గాయస్, చెప్పండి మీరే. ఇంకా మా పిల్లలు, మా ఆయన, నేనైతే ఇట్లాగా రెడీ అయిపోయినాం పూజకు సింపుల్గా. మా ఆయన అయితే వైట్ అండ్ వైట్, పిల్లలు కూడా white T shirt white shirts వేసుకున్నారు. ఇంకా నేనే వాళ్ళ దాంట్లో కలుస్తలేను. ఇంకా మేమందరం అయితే ఇట్లా సింపుల్గా రెడీ అయిపోయినాము. ఇంకా నేనైతే సింపుల్గా రెడీ అవుతా ఎప్పుడు కూడా. మీరు అనుకుంటుండొచ్చు ఎప్పుడు సింపుల్గానే ఉంటుంది అనేసి. నాకు సింపుల్గానే ఇష్టం, మరి హెవీగా రెడీ అవ్వడం అంటే అంత ఇష్టం ఉండదు. సో ఇంకా ఇట్లా రెడీ అయిపోయి మేమైతే ఇంకా మంగళహారతి తీసుకొని అయితే వెళ్తున్నా. సిక్స్ ఓ క్లాక్కి పూజ స్టార్ట్ అయిపోతుంది. సో అందుకే వెళ్ళిపోతున్నా నేను. ఇంకా నా వెనకాలనే మా ఆయన పిల్లలు అయితే అన్ని తీసుకొని వచ్చేసిండ్రు మండపానికి. ఇంకా మండపానికి పూజారి వచ్చి ఫైవ్ మినిట్స్ అయింది. ఇంకా అప్పుడు మేము వచ్చినాము. మా వినాయకునితో పాటు మా మండపాన్ని కూడా చూసేయండి గాయస్. అండ్ ఒక చిన్న రిక్వెస్ట్, ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి గాయస్, లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి. మీరు ఇచ్చే సపోర్ట్తోనే నేను ఇంకా మంచి వీడియోస్తో మీ ముందుకు వస్తా. Please support. మండపానికి అందరు వచ్చేసిండ్రు. ఇంకా మేము పూజ కూడా స్టార్ట్ చేసేసినాము. ఇంకా మంగళహారతి ఇస్తున్నాం వినాయకుని. గణపయ్యకు మంగళహారతి ఇచ్చేటప్పుడు ఇంకా ఐదు రకాల హారతి పాటలు అయితే పాడతారు. ఇంకా పాడే ఆమె అయితే రాలేదు ఈరోజు. సో ఆ అక్క రాకపోవడం వల్ల కొద్దిగా హారతి పాటలు పాడడానికి చాలా అంటే చాలా ఇబ్బంది అయింది. ఇంకా ఈ రోజటి మా పూజ అయితే ఇట్లా కంప్లీట్ అయిపోయింది. ఇంకా గణపయ్యకైతే నా మనసులో ఉన్న కోరికలు, బాధలు, ఆనందాలు ప్రతి ఒక్కటి ఆ వినాయకునికి చెప్పుకున్నా. మంచైనా చెడైనా ఏది చేసినా నా మంచి కోసమే చేస్తున్నా అని ఒకే ఒక నమ్మకంతో బతు. నేనంటే నచ్చని వాళ్ళు, నేనంటే గిట్టని వాళ్ళు, నేనంటే పడని వాళ్ళు నాకు ప్రతిసారి అనే మాట నీకెవడున్నాడు, నీకెవడొస్తాడు అనే మాట. నాకు ఎవ్వరు లేకపోవచ్చు, కానీ అయ్యవైనా అన్నవైనా అన్నీ నువ్వే.
ఎన్ని
ఎన్ని మాటలన్నా నా మనసు బాధపడతలేదు. కాకపోతే నీకెవ్వరు లేరన్న మాటకు నా మనసు చాలా చాలా కుంగిపోతుంది. అలాంటి మాటలు అనడానికి ఇంకొకసారి భయపడేలా బుద్ధి వచ్చేటట్టు చేయి వినాయక, అంతే నేను కోరుకునేది. సో ఈ రోజు అటు వీడియో ఇది గాయస్. ఇంకా ఈ వీడియో చేస్తున్నా కానీ చాలా ఎమోషనల్ అయిపోతున్నా, ఎందుకంటే ఆ మాట గుర్తుకొచ్చినప్పుడల్లా చాలా బాధ అనిపిస్తుంది. మీ సపోర్ట్ ఉంటే నాకు అంతే చాలు. Please like, share and subscribe guys. ఆ వినాయకుని ఆశీస్సులు.